కోవూరు మండల కేంద్రంలోని సర్కిల్ కార్యాలయంలో సోమవారం సీఐ సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ పెన్నా నది పరివాహక ప్రాంతంలో అక్రమంగా ఇసుక తవ్వకాలు జరుగుతున్నట్లు సమాచారం రావడంతో కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ సిబ్బందితో కలిసి మెరుపు దాడులు నిర్వహించినట్టు తెలిపారు. ఈ దాడుల సందర్భంగా ఒక ట్రాక్టర్, రెండు టిప్పర్లు, ఒక హిటాచీ యంత్రాన్ని స్వాధీనం చేసుకున్నామని, సంబంధిత వ్యక్తులపై కేసులు నమోదు చేశామని ఆయన పేర్కొన్నారు. అక్రమంగా ఇసుక తవ్వకాలకు పాల్పడే ఎవరి పట్ల అయినా కఠిన చర్యలు తీసుకుంటామని, ఈ కార్యకలాపాల ద్వారా సంపాదించిన ఆస్తులను కూడా ప్రభుత్వం స్వాధీనంలోకి తీసుకునేలా చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. కోవూరు పోలీసులకు ప్రజల సహకారం అవసరమని, ఎవరైనా ఇలాంటి అక్రమాలు చేసే వారిపై సమాచారం ఇచ్చినట్లయితే వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని హామీ ఇచ్చారు.
ఇందుకూరుపేట మండల ప్రజలందరికీ కూడా పోలీసు వారి హెచ్చరిక. ఇసుక, మట్టి లేదా తువ్వ ఈ పేర్లతో ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ చేసిన, అక్రమంగా మైనింగ్ చేసిన వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళందరి మీద కేసులు నమోదు చేసి ఆ వెహికల్స్ అన్నీ సీజ్ చేసి దాని మీద వాళ్ళు సంపాదించినట్టు తెలిస్తే అయితే వాళ్ళ ఆస్తులు సీజ్ చేయించే వరకు కూడా మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ మండలాల్లో ఎవరైనా ఆ విధంగా చేస్తూ ఉన్నట్లయితే మాకు సమాచారం అని చెప్పి ప్రజలందరినీ కూడా మేము ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. గవర్నమెంట్ ఇచ్చిన పరిమితుల మేరకు, గవర్నమెంట్ ఉచిత ఇసుక పాలసీ మేరకు అనుమతించిన ప్రదేశాల్లో స్థానిక అవసరాల కోసం ఇసుక తీసుకువెళ్ళొచ్చు. అలా కాకుండా ఇక్కడి నుంచి వేరే రాష్ట్రాలకి, వేరే ప్రదేశాలకి ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితి ఉంటే దయచేసి ప్రజలు పోలీసు వారికి సమాచారం ఇచ్చి సహకరించవలసిందిగా మేము కోరుతా ఉన్నాం. నెల్లూరు పెన్నా పరివాహక ప్రాంతంలో జమీపాలెం సమీపంలో తువ్వమట్టి తీస్తున్నట్టుగా మాకు సమాచారం రావడం జరిగింది. ఇమీడియట్గా మా ఎస్ఐ గారు సిబ్బంది అక్కడికి వెళ్ళి అక్కడ ఒక టిప్పరు, అదేవిధంగా ఎక్స్కవేట్ చేసేటువంటి మిషను సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ మీద కేసు నమోదు చేశాం. చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. పదిహేను కేసులు ఇప్పటి వరకు నమోదు చేయడం జరిగింది ఈ ఏరియాలో. అయితే ప్రభుత్వ ఉచిత ఇసుక పాలసీ ప్రకారం స్థానిక అవసరాలకి ట్రాక్టర్ల ద్వారా తోలుకునేటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టడం జరగదు. కానీ అనుమతించినటువంటి సమయాల్లో, అనుమతించినటువంటి ప్రదేశాల్లో మాత్రమే వాళ్ళు ఇసుక తీసుకువెళ్ళాలి. కొంతమంది ప్రజలు తెలియక ఉచిత ఇసుక అన్నారు, మా ఇంటికే కదా తీసుకొని పోతున్నామని ఎక్కడి నుంచి అంటే అక్కడి నుంచి తీసుకెళ్లేది ఉంది. అది కరెక్ట్ కాదు. మీరు స్థానిక రెవెన్యూ అధికారులను సంప్రదించి ఎక్కడైతే ఐడెంటిఫై చేశారో రీచ్లు ఆ ప్రదేశాల నుంచి మాత్రమే తీసుకోవాలి. ఇది కూడా తెలుసుకొని అనవసరంగా మీరు కేసుల్లో ఇరుక్కొని ఇబ్బంది పడొద్దని చెప్పి స్థానికంగా ఉండేటువంటి ప్రజలకు తెలియజేయడం.